కోపం అవసరమా జీవితానికి? అస్సలు అవసరం లేదు. ఈరోజు జార్జ్ gurjiff అనే ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి ఒక ఆధ్యాత్మికవేత్త తన తండ్రి గారు ఇచ్చిన సలహాలు, కోపాన్ని తాను ఎట్లా అర్థం చేసుకున్నాడు, తన శిష్యులకి కోపం లేకుండా ఎట్లా జీవించాలని చెప్పాడు, అట్లాంటి విషయాలతో ఈ చిన్న ఇంట్రెస్టింగ్ పాడ్కాస్ట్ కళ్ళు మూసుకొని వినండి. మీరు ఏ రోజు కోపడకుండా హాయిగా ప్రశాంతంగా జీవించే ఒక దారి దొరుకుతుందేమో తెలియదు. రీసాల సోయస. జార్జ్ gurjiff ఒక ఆధ్యాత్మిక గురువు, తత్వవేత్త, ఒక స్పిరిచువల్ సైంటిస్ట్ అని చెప్పొచ్చు, ఒక రహస్యవాది. ఆయన భారతదేశానికి పరిచయమైంది ముఖ్యంగా ఓషో గారి వల్ల. ఓషో తన స్పీచెస్లో అప్పుడప్పుడు జార్జ్ gurjiffని ప్రస్తావించి he was the most remarkable man అని చెప్పాడు. అలా చెప్పడానికి కారణం ఏమిటి? ఈరోజు ఒక ముఖ్యమైన విషయం జార్జ్ gurjiff యొక్క బోధనలను ఆధారంగా చేసుకుని మీకు పరిచయం చేయాలనుకుంటున్నా. ఈ భూమి మీద కోపం రాని మనిషి లేడు. ప్రతి ఒక్కడికి ఏదో సందర్భంలో కోపం వస్తుంది. ఎవరో ఒకరి మీద ఏదో కారణం చేత కోపం వస్తుంది. సో జార్జ్ gurjiff ఈ విషయం గురించి అనంతంగా మాట్లాడాడు. తను రాసినటువంటి ప్రముఖ రచనలు రెండున్నాయి. అందులో మొదటిది మీటింగ్స్ విత్ రిమార్కబుల్ మెన్ అని. ఈ పుస్తకం నేను రెండు వేల తొమ్మిది పది ప్రాంతంలో చదివాను. Really amazing. నాకు ఈ పుస్తకం మా మిత్రుడు రంగా ద్వారా పరిచయం. ఆ తర్వాత అట్లాగే బీల్జబబ్ అనే ఇంకొక పుస్తకం. ఆ పుస్తకం తన మనవడితో చేసిన కాన్వర్జేషన్స్ అన్నమాట. సో జార్జ్ gurjiff తన జీవితంలో ఒక అద్భుతమైన వర్క్ చేశాడు. కొన్ని గొప్ప గొప్ప ఆధ్యాత్మిక సూత్రాలని భూమికి అందించిపోయాడు. అతని వల్ల ఎందరో లాభపడ్డారు కూడా అప్పుడున్న జనరేషన్లో. అనుకుంటే జ్ఞానం జ్ఞాన గంగ కాబట్టి ఎవడైనా ముంచుకొని తాగొచ్చు. సో జార్జ్ gurjiff ఒక కొత్త ఆధ్యాత్మిక దృక్పథాన్ని ప్రపంచానికి పరిచయం చేశాడు. దాన్ని ఫోర్త్ వే అని పిలుస్తారు. నేను లాంగ్ బ్యాక్ ఎప్పుడో దీని గురించి ఎలాబొరేటెడ్గా మాట్లాడాను, మళ్ళొకసారి చెప్పుకుందాం, పర్వాలేదు. సో ఈరోజు జార్జ్ gurjiff తన యవ్వనంలో ఉన్నప్పుడు, బాల్యంలో ఉన్నప్పుడు, తన కోపం వచ్చినప్పుడు, తను అన్కంట్రోలబుల్గా బిహేవ్ చేస్తున్నప్పుడు తన తండ్రి తనకు కొన్ని ముఖ్యమైన సూచనలు ఇచ్చాడు. ఆ విషయాల గురించి gurjiff తన జీవితంలో ముఖ్యంగా the remarkable meetings with remarkable men అనే పుస్తకంలో రాశారు ఆయన.
సో ఈరోజు జార్జ్ గుర్జిఫ్కి వాళ్ళ తండ్రి గారు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు, అంటే ఎట్లా జీవితాన్ని చక్కదిద్దుకోవచ్చు ఎవరికి వారే, దాంతోపాటు కోపం వచ్చినప్పుడు అసలు ఏం చేయాలి అన్న విషయాన్ని నేను సరదాగా మీకు పరిచయం చేస్తా. ఊరికే అట్లా కళ్ళు మూసుకుని వినండి, ఉపయోగపడుతుంది. జీవితంలో కోపం అనేది వెళ్ళిపోవాలి. సరదాగా కోపడవచ్చు పనులు జరిపించుకోవడం కోసం, కానీ జీవితానికి కోపం అక్కర్లేదు, అసూయ అక్కర్లేదు, ద్వేషం అక్కర్లేదు, దుగ్ధ అక్కర్లే, ప్రతిస్పర్ధ అక్కర్లే. ఈ ప్రపంచంలో మనం కాస్త డబ్బు సంపాదించుకోవడానికో దేనికో ఒక మోతాదు కాంపిటేటివ్ స్పిరిట్ అంతవరకు ఓకే, కానీ పక్క వాళ్ళని చూసి పోల్చుకోవడం, మనకంటే వాళ్ళ దగ్గర బాగుందని అసూయ చెందడం, ఇట్లాంటి రుగ్మతలు అక్కర్లేదు. దానివల్ల ఉపయోగం లేదు బేసికల్లీ. సో మొట్టమొదట జార్జ్ gurjiff ఇచ్చిన ఆ సలహా ఏమిటి అని నేను మీకు చెప్తాను. అదేంటంటే, కోపంతో లేదా తీవ్రమైన భావోద్వేగ స్థితిలో ఏదైనా చర్య చేసి తీసుకునే ముందు ఒక ఇరవై నాలుగు గంటలు ఆగు అని ఒక సలహా ఇచ్చాడు. ఈ సలహా gurjiff యొక్క ఆధ్యాత్మిక బోధనల్లో సెల్ఫ్ అవేర్నెస్ అనే ఒక కేటగిరీలో అతను చెప్పేవాడు. అట్లాగే సెల్ఫ్ డిసిషన్ మేకింగ్ కూడా. సో అసలు ఇరవై నాలుగు గంటలు ఆగు అన్నప్పుడు gurjiff ఏం అర్థం చేసుకున్నాడు? ఒకవేళ ఏ మనిషి ప్రయత్నించినా ఈ విషయం అర్థమవుతుంది. మనకు ఎప్పుడైనా సరే ఏదైనా జరిగినప్పుడు చాలా కోపం వస్తుంది. ఆ టైంలో ఏం జరుగుతుంది అంటే మన స్వభావాన్ని మనం మర్చిపోతాం. మన మనసులో వచ్చిన ఒక ఆలోచన, దాని తీవ్రత, దాని భావోద్వేగం, దానికి లొంగిపోయి మన శరీరాన్ని ఉపయోగించి ఏదో ఒక మాట అనేస్తాం, ఏదో ఒక చేష్ట చేస్తాం. దానివల్ల తర్వాత చాలా అనర్థం వస్తుంది. మనం చాలా డిస్టర్బెన్స్ని అనుభూతి చెందుతాం. మన రోజువారీ జీవితంలో కూడా ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి. ఇవి అందరికీ తెలిసిందే. కోపం వల్ల ఎందరెందరో వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు. ఆ ఒక్క గంట సేపు కాస్త కోప్పడకపోయింటే ఈ పది సంవత్సరాలు నాకు మిగిలి ఉండేదని చెప్పిన వాళ్ళు నాకు పెద్ద ఫ్రెండ్స్ ఉన్నారు. నాకు తెలిసిన ఒక మిత్రుడే కోపంలో ఒక వ్యక్తి తల బగలగొట్టి ఆ తర్వాత పది సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరిగి ఒకనొకరు చెట్టు కింద కూర్చొని నాకేం చెప్పాడంటే, ఎందుకు చేశాను ఆ పని, దానివల్ల అసలు సాధించబడ్డది ఏమిటి, ఆ రెండు మూడు రోజులు ఏదో ఒక ఆవేశంతో విర్రవీగిపోయాను, నేను ఏదో కక్ష తీర్చుకున్నాను అనుకున్నాను, కానీ వాడి జీవితం నాశనం అయిపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది, ఇప్పటికీ స్నేహం సెట్ అవ్వట్లే, ఇట్లాంటివన్నీ.
సో ఆ సలహా యొక్క సారాంశం ఏమిటంటే, కోపం లేదా ఇతర తీవ్ర భావోద్వేగాలు, అంటే అది ఆవేశం కానీ, నిరాశ కానీ, అసూయ కానీ, డిప్రెషన్ కానీ, ఆ టైంలో వెంటనే చర్య తీసుకోవద్దు. ఒక ఇరవై నాలుగు గంటలు వేచి చూడు, నువ్వేమి చేయకు, జస్ట్ వెయిట్. ఆ వేచి చూడడంలోనే ఆ ఆలోచన యొక్క తీవ్రత తగ్గి, ఆ భావోద్వేగం యొక్క ఆ వేగం తగ్గి నువ్వు నిర్ణయం తీసుకునే విషయంలో ఒక పరిణితి వస్తుంది అంటాడు. అంటే కోపం వచ్చినప్పుడు హఠాత్తుగా ఒక యాంత్రిక స్పందన ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆ టైంలో పక్కన కట్టె ఉంటే కట్టె, రాయి ఉంటే రాయి విసురుతాం. అట్లా కాకుండా నిన్ను నువ్వు గుర్తుపెట్టుకో, నీ యొక్క ఒరిజినల్ స్టేట్ ఏమిటి, ఈ కోపాన్ని ప్రదర్శించడం వల్ల నువ్వు పొందే లాభం ఏమిటి. ఒక వ్యక్తిని తిట్టడం వల్ల, ఒక వ్యక్తిని నువ్వు ఇన్సల్ట్ చేయడం వల్ల వ్యక్తిగతంగా నువ్వు పొందేది ఏమిటి? ఒక తాత్కాలికంగా నువ్వు ఏదో ఉపశమనం పొందుతావు, లేదా నీ చిన్న ఈగో ఏదో సాటిస్ఫై అవుతుంది అంతే. సో gurjiff దీని గురించి జీవితంలో అనంతంగా మాట్లాడాడు. అందులో ఒక ఆచరణాత్మకమైనటువంటి పద్ధతులు కొన్ని ఉన్నాయి, ఇది అందరూ చేయొచ్చు. It is useful to every human being who is living presently on planet earth. పోయిన వాళ్ళ సంగతి అవసరం లేదు, వాళ్ళే పోయినప్పుడు కోపం ఎట్లా ఉంటుంది. సో కోపం వచ్చినప్పుడు అతను ఏమంటాడంటే, టేక్ ఏ పాస్, స్పృహలో ఒక్క సెకండ్ ఆగొట్ల అంటాడు. ఆ టైంలో కళ్ళు మూసుకొని ఒక పదిసార్లు శ్వాసను గమనించు. నిన్ననే మా శంకరయ్య మామ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చిన్న చర్చ కూడా జరిగింది. కోపం వల్ల చాలా ఇబ్బందులు పడి కుటుంబాలు ఏవేవో జరుగుతున్నప్పుడు ఎవరో చెప్తే నేను చెప్పాను, చేతిని మెల్లగా కదిలించు తైచి స్టైల్లో, అప్పుడు నీ కోపం పూర్తిగా పడిపోతుంది. ఎందుకంటే అది అబద్ధం కనుక. సో gurjiff వాళ్ళ ఫాదర్ చెప్పిన సలహాకి gurjiff భవిష్యత్తులో అంటే తన జీవితంలో ఈ ప్రయోగాలు చాలా చేయించాడు తన శిష్యులతో. అంటే కోపం వస్తే వెంటనే ఆగు ఒక్కసారి, don't do anything, just ఒక పది సెకండ్లు ఆగు, జస్ట్ వెయిట్. ఆ తర్వాత కోపం వచ్చినప్పుడు సంకేతాలను గమనించమంటాడు. అంటే గుండె వేగంగా కొట్టుకోవడం కానీ, చేతులు బిగుసుకుపోవడం, దవడలు బిగుసుకుపోవడం, పళ్ళు బిగబట్టడం, నీ స్పృహ కోల్పోయావని అర్థం.
సో gurjiff తన బోధనల్లో ఒక ముఖ్యమైన అంశాన్ని చాలా ఎలాబరేట్గా చెప్పారనమాట. అందులో సెల్ఫ్ రిమెంబరెన్స్ గురించి ఈరోజు కొంతసేపు దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అసలు కోపం ఎందుకు వచ్చింది, దాని అంతర్గత మూలాన్ని ఎప్పుడన్నా పరిశీలించే ప్రయత్నం చేశారా? gurjiff తన జీవితంలో ఈ విషయాన్ని చాలాసార్లు చెప్పేవాడు. Observe the core of that anger. So నీ అంతర్గత అసంతృప్తి నుంచి ఒక్కొక్కసారి కోపం వస్తుంది, లేదా నీ అహంకారం నుంచి ఒక్కొక్కసారి కోపం వస్తుంది, నీ స్వ గౌరవానికి భంగం వాటిల్లితే కోపం వస్తుంది, నువ్వు వ్యక్తిగతంగా పర్సనల్గా ఏదైనా తీసుకున్నప్పుడు కోపం వస్తుంది. అసలు నీవెవరు? అసలు నీ గురించి నీకు ఏ అవగాహన లేకుండా దాని మీద నువ్వు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈగో కానీ, ఆ డిగ్నిటీ కానీ, రెస్పెక్ట్ కానీ అవన్నీ అబద్ధాలే. రెండవది, నువ్వు కోప్పడడం వెనుక నీ ఉద్దేశం ఏమిటి? కలపాలని కోప్పడుతున్నావా, విడదీయాలని కోప్పడుతున్నావా, నాశనం చేయాలని కోప్పడుతున్నావా? Why are you getting angry? ఇది పేపర్ మీద రాయమని తన శిష్యులకు చెప్పేవాడు. అయితే ఇక్కడ కాంటెక్స్ట్ ఏమిట్రా అంటే, ఆ కోపం వచ్చినప్పుడు ఇది మర్చిపోతారు అంతే. ఆ కోపం వచ్చిన సమయంలో ఇవన్నీ చేయాలన్న స్పృహ ఉండదు అన్నట్టు. అందుకే gurjiff యొక్క కోర్ అండర్స్టాండింగ్ ఏంది, నీ స్పృహ, నీ మీద నీకున్న స్పృహ పోవడమే కోపం అంటాడు. అందుకని gurjiff కోపాన్ని ఎట్లా, నిజంగా కోప్పడే వాళ్ళు, కోపం వల్ల కుటుంబ సభ్యుల్ని కానీ పిల్లల్ని కానీ ఇబ్బంది పెడుతున్న వాళ్ళు, వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పెట్టుకున్న వాళ్ళు ఎట్లా బయటపడవచ్చు అనేది ఒక ఎలాబొరేట్ టాక్ ఎప్పుడన్నా చేద్దాం డెమాన్స్ట్రేటివ్గా. అయితే ఈరోజు జస్ట్ gurjiff గారి తండ్రి తనకిచ్చిన సలహాలు ఏమిటి, దాన్ని ఆధారం చేసుకుని gurjiff ఎట్లాంటి బోధనలు చేశాడన్నది టూకీగా చెప్తాను. ఆ తర్వాత బాయ్ చెప్పుకుందాం. ఉపదేశ సారం రాస్తున్నా. సో అకార్డింగ్ టు gurjiff ఏంటంటే, మనిషి ఒక స్పృహ లేని నిద్ర అనుభవిస్తున్నాడు. అంటే దీన్ని ఏమంటారు, వేకింగ్ అస్లీప్ అంటారు. అంటే యాంత్రికంగా జీవిస్తున్నాడు అంతే, జీవితంలో రసం పోయింది.
దానివల్ల తన యాంత్రికతకి ఏదన్నా భంగం వాటిల్లితే కోపం వస్తుంది. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు? ఒక ఫ్యాన్ యాంత్రికంగా తిరుగుతుంది, మూడు రెక్కలు ఊ అని తిరుగుతున్నాయి. ఇప్పుడు ఒక కట్టెపుల్ల అందులో పెట్టాను, ఠాక్ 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 అని కోపం శబ్దం వస్తుంది, అందుకని కోపం వచ్చింది. అదే ఒక నది ప్రవహిస్తుంది, అది యాంత్రికంగా ప్రవహించట్లే, అది ఒక జీవంతో ఒక చైతన్యంతో ప్రవహిస్తున్నది. అందుకే నువ్వు దాంట్లో ఏదన్నా ఒక కట్టె పెట్టినా కూడా నది ప్రవాహం ఆగిపోదు, అది దాన్ని కలుపుకొని అట్లా వెళ్ళిపోతుంది అంతే. సో ఒక రకమైన అండర్స్టాండింగ్ అవసరం అని చెప్తున్నాడు. తర్వాత జార్జ్ gurjiff యొక్క కోర్ అండర్స్టాండింగ్ ఇంతకుముందే చెప్పుకున్నట్టు సెల్ఫ్ రిమెంబరెన్స్. అంటే నీవు నిరంతరం నీ యొక్క ఆలోచనలని, నీ కదలికలని, నీ భావోద్వేగాలని, నీ చర్యలని గమనిస్తూ ఉండు. సో ఏదో ఒక అంశం మీద నీ శరీరంలో దృష్టి పెట్టు. నీ పొత్తి కడుపు కానీ, నీ శ్వాస కానీ, లేదా నెమ్మదైన కదలికలు కానీ, నీ హృదయ స్పందన కానీ, ఏదో ఒక దాని మీద నిరంతర దృష్టి పెట్టు, అన్ని పనులు చేస్తూ పో. అప్పుడు సెల్ఫ్ రిమెంబరెన్స్. ఆ సెల్ఫ్ అంటే అదే. ఎగ్జాంపుల్, శ్వాసని గమనిస్తూ అన్ని పనులు చేయి, ఆ శ్వాస నీ సెల్ఫ్ అవుతుంది. పొత్తి కడుపు కదలికలను గమనిస్తూ అన్ని పనులు చేయి, ఆ పొత్తి కడుపు కదలిక నీ సెల్ఫ్ అవుతుంది. ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. నేను ఎవరికి చెప్పను కానీ this is what I also do. ఇది gurjiff చెప్పినందుకు నేను చేయడంలే, నాకు కూడా స్ఫురించింది అట్లా. But when I read Gurdjieff I felt very happy. So ఆధ్యాత్మికత అంటే వేరుగా ఏదో ఉందన్న ధారణ వదిలేయమని చెప్పేవాడు gurjiff. రోజువారీ జీవితంలో సాధారణ కార్యకలాపాలు అంతా ఆధ్యాత్మికతనే. నీకు ఆధ్యాత్మికత అర్థమైందనుకో, అంటే జీవితం మూలం అర్థమైందనుకో, గొప్ప పని మామూలు పని అంటే ఏముండదు. ఏం చేసినా నీ మనసు, శరీరము, నీ యొక్క సామరస్యము, నీ యొక్క బ్యాలెన్స్ అక్కడి నుంచి చేయబడుతుంది. తర్వాత gurjiff ఏమంటాడు? సెల్ఫ్ డిసిప్లిన్ కూడా అవసరం అంటాడు. So if you understand life, if you want to understand life, ఒక క్రమానుక్రమణికలో నీ రోజువారీ కార్యక్రమాలు చేయి, హడావిడి లేకుండా నెమ్మదిగా. ఆ తర్వాత ఒక చిన్న నిర్ణయం తీసుకో, అంటే వర్క్ ఆన్ వన్ సెల్ఫ్. నీ మీద నీవే పని చేసుకోవడానికి ఒక నిర్ణయం తీసుకో. నీ కదలికలను నువ్వే గమనించు, నీ భావోద్వేగాలను నీవు గమనించు. ఎక్స్ట్రాడినరీ డైమెన్షన్స్ ఉన్నాయి gurjiff బోధనల్లో.
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాం. మీరు ఎవరితోనో మాట్లాడుతున్నారు, ఒక్క సెకను అట్లా పక్కకెళ్ళి బాత్రూంలో ఒక రెండు నిమిషాలు ఆలోచించు, అసలు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అతనితో, ఎంతసేపు మాట్లాడతావు, ఎవరితో మాట్లాడుతున్నావు, దానికి కారణం ఏమిటి అసలు? నువ్వు నిజంగా ప్రశ్న ప్రశ్నించుకుని దాని జవాబు వచ్చిందనుకో, యాక్చువల్లీ నువ్వు టైంపాస్ కాక మాట్లాడుతున్నావు, అతను చెప్పే ఏ సమాచారము నువ్వు తీసుకోవడం లేదు, but you just want to speak to somebody because you are bored or something like that. అక్కడ ఈ ప్రశ్నకు నిజంగా నీకు జవాబు వస్తే రమణ మహర్షి లాంటి మౌనం ఎస్టాబ్లిష్ అవుతుంది. అవసరమైతే మాట్లాడతావు, అవసరం లేకపోతే మౌనంగా ఉంటావు. ఒక ఇద్దరు కలిసి ఉండడం ఇంపార్టెంట్, కానీ మాటలు ఇంపార్టెంట్ కాదు. మాటలు మాధ్యమం, ఏదైనా పనున్నప్పుడు మాట్లాడుకోవాలి. ఇప్పుడు నా గదిలో ఎగ్జాక్ట్లీ అదే జరుగుతుంది. ఎవరున్నా మాట్లాడేది ఏముండదు, ఎవరి తిప్పలకు వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత gurjiff ఏం చెప్పాడంటే, ఇతరులు చెప్పింది ఏదైనా అంగీకరించకు. ఇప్పుడు నేను మీకు చెప్తున్నా, gurjiff చెప్పిన దాన్ని నేను ఆచరిస్తూ అనుభవిస్తూ మీకు చెప్తున్నా, దాన్ని వెంటనే గుడ్డిగా అంగీకరించొద్దు. నువ్వు ఆచరించి నీ అనుభవంతో తెలుసుకో. సో gurjiff కూడా ఆచరణాత్మక ఆధ్యాత్మికతనే చెప్పాడు ఆయన. తర్వాత నీ మనసులో ఉన్న అంధవిశ్వాసాలు, సూపర్స్టిషన్స్, గుడ్డి నమ్మకాలు, మూఢనమ్మకాలన్నింటినీ తీసి బయటపడే. సత్యాన్వేషణ అంటేనే నమ్మకాల వల నుంచి బయటపడ్డం అని తెలుసుకో. సో ఈ మాటలన్నీ తండ్రి గారి నుంచి తెలుసుకొని gurjiff, ఆయన సాదాసీదా మనిషి, ఆయన ఆయన చెప్పిన దాన్ని gurjiff అర్థం చేసుకొని అక్కడి నుంచి ఆయన ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక వాంగ్మయాన్ని ప్రపంచానికి పరిచయం చేశాడు. తర్వాత అత్యంత ముఖ్యమైనది, శరీరాన్ని వంచి పనిచేయడం మర్చిపోవద్దు అంటాడు. కష్టపడి పని చేయడం అని కాదు ఉద్దేశం, హాయిగా ఆడుతూ పాడుతూ పనిచేయి, బట్ శరీరం కదలింది రోజంతా. అందుకే నీకు శరీరం ఉంది. ఏ పనైనా సరే, చిన్నదైనా పెద్దదైనా గొప్పదైనా నీ పూర్తి శక్తి సామర్థ్యంతో చేయి, అలసత్వం వద్దు అంటాడు. సో పూర్తి దానికి సమర్పిస్తూ నీ పని చెయ్యి. ఆ సమర్పణలో నీ మనస్సు, శరీరం, ఆ తర్వాత నువ్వు వాడే పనిముట్టు, నీ పరిసరాల యొక్క ఏకీకృతంలో ఆధ్యాత్మికత యొక్క గులాబీ విరబూస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ప్రతి వ్యక్తిలో ఏదో ఒక మంచి గుణం ఉంటుంది. సో మంచిని, మంచి గుణాలని, మంచి లక్షణాలని గుర్తించడం మొదలుపెట్టు. ఎవరిని తక్కువ చేయకు, నిన్ను నువ్వు ఎక్కువ చేసుకోకు.
తర్వాత ఎవరన్నా తెలుసో తెలియకో తప్పు చేస్తే దాన్ని అర్థం చేసుకో. ప్రతి చిన్న విషయానికి మనుషులను వదిలేయకు. మనుషులు లేకపోతే నీ జీవితం నిరర్థకం, ఎండమావైపోతుంది. నీకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎందరెందరో సహాయపడితే నీ రోజు గడుస్తుంది. సో gurjiff వాళ్ళ తండ్రి ఒక బార్డ్, అంటే ఏమంటారు, సాంప్రదాయ కథకుడు. ఆయన పురాణ కథలు, నీతి కథలు ఇవన్నీ చెప్తూ ఉండేవాడు. సో అందుకని జీవితాన్ని అర్థం చేసుకోవాలనుకో పుస్తకాలు కూడా చదువు. పుస్తకాలంటే నావెల్స్ ఉన్నాయి, అటువంటివి కాదు. నువ్వు ఆచరించి అనుభవించగలిగేటువంటి జ్ఞానం ఏదే ఎక్కడి నుంచి అయితే వస్తుందో అట్లాంటి పుస్తకాలు చదువు. తర్వాత ఫైనల్గా ఒక్క మాట గుర్తుపెట్టుకో, నీ జీవితానికి నీవే బాధ్యుడివి. నీ యొక్క అపజయాలకు, నీ బాధలకు వేరే వాళ్ళని బ్లేమ్ చేయడం ఆపి నీ మార్గాన్ని నీవే నిర్మించుకో. నీ మార్గం మీద నీవే నడువు, నీ గమ్యస్థానాన్ని నీవే చేరుకో. నేను దీన్ని ఇంకొక విధంగా రాసుకున్నాను. ఎవరి చావు వాడే చేస్తాడు, మీ చావు మీరు చావండి, నా చావు నేను చావండి, నేను చేస్తాను. ఎవరి వెలుగు వాళ్లే కనుక్కొని అందులో వెలిగిపోవాలంతే. ఈ ఆధ్యాత్మిక వెలుగు ఎటువంటిదిరా అంటే వేరే వాళ్ళ వెలుగు ఎక్కువసేపు నీకు ఉపయోగపడదు, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. అందుకని ఈ gurjiff చెప్పినటువంటి ఈ చిన్న విషయాల్ని నా ద్వారా మీరు విన్నారు. సో మీరు అర్థం చేసుకోవాల్సింది, జీవితంలో ఎప్పుడు కోపంతో ఊగిపోకండి, దానివల్ల ఏ ఉపయోగం లేదు. తాత్కాలిక తృప్తి, ఆనందం ఏదో వస్తుంది, ఒక వ్యక్తి మీద పై చేయి వేసినట్టు, మీరు చెప్తే ఎవరో వింటున్నట్టు, అట్లా మీకేదో ఒక ఆనందం కలిగినట్టు, ఇవన్నీ అభావాలే. వాటి నుంచి శాశ్వతంగా బయటపడండి. చిన్న జీవితం, అన్ని పనులు ఆనందంగా చేస్తూ, మన ఇంట్లో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో సామరస్యంగా బతుకుతూ, ఎవరికైనా ఏదైనా చెప్పవలసి వస్తే కోపంలో కాకుండా గౌరవంగా, సామరస్యంగా అలా చెబుదాం. ఒకటేసారికి వినలేదు, రెండోసారి వినలేదు, మూడోసారి వింటారేమో. లేదా పేపర్ మీద రాసివ్వు, లేదా ఒక టెక్స్ట్ మెసేజ్ పెట్టు గౌరవంగానే, ఎలాంటి వ్యక్తి అయినా వింటాడు. సో ఇక్కడి నుంచే మీ అందరి ఓపికకి, మీ యొక్క సహజమైన ప్రశాంతతకి, మీరు అకారణంగా అనుభవించే ఆ గాఢ నిద్రకి ఇక్కడి నుంచి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. స్వీకరించండి రీసరస వయసు.